డూప్లికేట్ పోలీస్ వితౌట్ ఐడెంటిటీ కార్డ్ డ్యూటీ చేస్తున్నారు ఎలక్షన్ రోజు డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది లేదు అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన ఏఆర్పిసి వన్ జీరో టూ ఎయిట్ వన్ సెవెన్ ఈ తిరుమల వాసుని డ్యూటీ గా వాళ్ళ పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి వీడియోలో కూడా మన ఏ ఉన్నారు సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే అక్కడ ఈ మొత్తం ఫేక్ న్యూస్ సో దయచేసి దీన్ని కండి సో అందులో వితౌట్ ఐడెంటిటీ కార్డ్ నేమ్ బ్యాచ్ అది మనకి వీడియోలో అది అడిగినట్లు తెలుస్తుంది సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాచ్ అది కొత్తగా డామేజ్ అయిన వల్ల ఆ కన్సర్ట్ ఏఆర్పీసీ దాన్ని తీయడం జరిగింది సో దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాము బట్ ఇస్ టోట్లీ ఫేక్ న్యూస్ దూప్లికేట్ పోలీస్ హాజ్ ట్రాన్స్ఫార్మ్